ఆదికాండము పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు యహోవా నీవు లేచి నీ దేశము నుండియో నీ బంధువుల యొద్ధ నుండియో నీ తండ్రి ఇంటి నుండియో బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయదును నీవు ఆశీర్వాదముగా ఉందువు నిన్ను ఆశీర్వదించువారిని ఆశీర్వదించదను నిన్ను దూషించు అని సపించెదను భూమి యొక్క సమస్త వంశములు నీయందు ఆశీర్వదించబడునని అబ్రాముతో అనగా యహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను లోతు అతనితో కూడా వెళ్ళెను అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్లు ఈడుగలవాడు అబ్రాము తన భార్య అయిన సారయిని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారునూ అర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకుని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వెచ్చిరి అప్పుడు అబ్రాము నందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునద్దుకు చేరను అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించరి యహోవా అబ్రామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశం చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠము కట్టెను అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పుననున్న కొండకు చేరి పడమటునున్న బేతేలునకును తూర్పుననున్న నున్న హాయికిని మధ్యను గుడారము వేసి అక్కడ యహోవాకు బలిపీఠము కట్టి యహోవా నామమున ప్రార్థన చేసెను అబ్రాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను ఆదికాండము పన్నెండవ అధ్యాయము పదవ వచనము నుండి అప్పుడు ఆ దేశములో కరువు వచ్చను ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రాము ఐగుప్తు దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళను అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన సారయ్యితో ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమనెను అబ్రాహము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండుట చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రాహ్మణకు మేలు చేశాను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగగాడిదలు దాసులు పనికత్తెలు ఆడుగాడిదలు ఒంటెలు ఇయ్యబడెను అయితే యహోవా అబ్రాము భార్య అయిన సారయ్యను బట్టి ఫరోను అతని ఇంటివారిని మహావేదనల చేత బాధించెను అప్పుడు ఫరో అబ్రామును పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరిని ఏల చెప్పితివి నేనామెను నా భార్యగా చేసుకుందునేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకుని పొమ్మని చెప్పాను మరియు ఫరు అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి ఇంతటితో ఆది కాండము పన్నెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై వచనములు పూర్తి చేయబడినవి